ఏవండి, ఈ బట్టలు మడత పెట్టండి.
అల్లుడు.
అల్లుడు ఇల్లు ఊడ్చేసేయ్. అల్లుడు అంట్లు తోము.
ఏవండి, ఇస్త్రీకి ఇచ్చేసేయండి.
అల్లుడు వాషింగ్ మిషన్లో బట్టలేసేసేయ్.
ఏవండి, వాటర్ బాటిల్స్ నింపండి.
అల్లుడు కూరగాయలు తీసుకురా.
ఏవండి, సరుకు లిస్ట్ ఇవ్వనా, తెచ్చేస్తారా?
అల్లుడు వంట చేసేయ్.
ఏవండి, దియన్ వాకింగ్ తీసుకెళ్దాం.
అల్లుడు వచ్చాక స్నానం చేపిచ్చేసేయ్.
అదక్క జరిగింది.
అరే, ఇంత చిన్న వయసులో ఎన్ని కష్టాలు వచ్చి పడ్డాయో. అయినా ఇల్లరికం వచ్చే కర్మ నీకేంటి?
ఏ అంటే ఏం చెప్తాం అక్క, మనకేమో ఒళ్ళంచి పనిచేసేంత ఓపిక లేదు. అబ్బా, అందుకే మా అయ్యా ఇల్లరిక మల్లుడిగా పోరా రాజాలా బతికేస్తావా అని చెప్పేసి అంటే ఇడికి వచ్చిన.
సరిపోయింది. ఆహా.
కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది నాతో గొడ్డు చాకరీ చేపిస్తున్నారు తెలుసా. మొన్నటికి మొన్న నాతో బాత్రూమ్ కడిగిపించారు. మా మామగాడు ఇంత సామాన్ తిని ఇంత పోయిండు, ఫ్లష్ కూడా చేయలేదు తెలుసా.
ఊకో ఊకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే బాగోదు. అయినా బ్రతకడానికి అంత కష్టంగా ఉంటే ఏ గుడిలో అన్నదానం తినేసి తర్వాత మెట్రో కింద పడుకోవచ్చుగా. ఇల్లరికం వచ్చే కర్మ నీకేంటి?
నాకేం తెలుసు అక్క, గోదావరిలో అల్లుడికి చేసే మర్యాద రీల్స్ చూసి కమిట్ అయ్యా. తీరా ఇక్కడికి వచ్చినాక తెలిసింది కేజీఎఫ్ లో బానిసకనే ఈనంగా చూస్తున్నారు అక్క.
అల్లుడు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఆరేసే.
ఆ అత్త వస్తున్నా. సరే అక్క, మా అత్త పిలుస్తుంది.
సరే.
ఆ అక్క, నాకు ఉప్పు పప్పు కావాలంటే మీ ఇంటికి వచ్చి అడుగుతానే.
సరే.
అల్లుడు వస్తున్నావా?
వస్తున్నాను. అవ్వ జీవితం, ఛీ, నా ఏం బతుకైపోయిందిరా నాది.
రాలుడు, నీకోసం చూస్తున్నాను.
నా కోసమా? బట్టలేమైనా ఉతకాలనా, లేదా మీరు తిన్న ప్లేట్లు ఏమైనా కడగాలనా, లేకపోతే ఇల్లు ఉడవాలనా?
అవేం కాదలుడు,
ఇవన్నీ కాకుండా ఇంకేమున్నాయి? అంతకన్నా పెద్ద పనా?
ఇంట్లో నువ్వు చేసే పనులు చూస్తుంటే బాధ అనిపించింది. అందుకే మా ఆఫీస్లో నీకు జాబ్ చూశాను. ఇద్దరం కలిసి రేపటి నుంచి ఆఫీస్కి వెళ్దాం.
అంటే రేపటి నుంచి ఇంట్లో పనులతో పాటు ఆఫీస్లో వచ్చి పని చేయాలనా? శివయ్యా!
ఏవండి, ఈ బట్టలు మడత పెట్టండి.
అల్లుడు.
అల్లుడు ఇల్లు ఊడ్చేసేయ్. అల్లుడు అంట్లు తోము.
ఏవండి, ఇస్త్రీకి ఇచ్చేసేయండి.
అల్లుడు వాషింగ్ మిషన్లో బట్టలేసేసేయ్.
ఏవండి, వాటర్ బాటిల్స్ నింపండి.
అల్లుడు కూరగాయలు తీసుకురా.
ఏవండి, సరుకు లిస్ట్ ఇవ్వనా, తెచ్చేస్తారా?
అల్లుడు వంట చేసేయ్.
ఏవండి, దియన్ వాకింగ్ తీసుకెళ్దాం.
అల్లుడు వచ్చాక స్నానం చేపిచ్చేసేయ్.
అదక్క జరిగింది.
అరే, ఇంత చిన్న వయసులో ఎన్ని కష్టాలు వచ్చి పడ్డాయో. అయినా ఇల్లరికం వచ్చే కర్మ నీకేంటి?
ఏ అంటే ఏం చెప్తాం అక్క, మనకేమో ఒళ్ళంచి పనిచేసేంత ఓపిక లేదు.
సరిపోయింది.
అందుకే మా అయ్యా ఇల్లరిక మల్లుడిగా పోరా రాజాలా బతికేస్తావా అని చెప్పేసి అంటే ఇక్కడికి వచ్చిన. కానీ ఇక్కడికి వచ్చినాక తెలిసింది నాతో గొడ్డు చాకరీ చేపిస్తున్నారు తెలుసా. మొన్నటికి మొన్న నాతో బాత్రూమ్ కడిగిపించారు. మా మామగాడు ఇంత సామాన్ తిని ఇంత పోయిండు, ఫ్లష్ కూడా చేయలేదు తెలుసా.
ఊకో ఊకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే బాగోదు. అయినా బ్రతకడానికి అంత కష్టంగా ఉంటే ఏ గుడ్లో అన్నదానం తినేసి తర్వాత మెట్రో కింద పడుకోవచ్చుగా. ఇల్లరికం వచ్చే కర్మ నీకేంటి?
నాకేం తెలుసు అక్క, గోదావరిలో అల్లుడికి చేసే మర్యాద రీల్స్ లో చూసి కమిట్ అయ్యా. తీరా ఇక్కడికి వచ్చినాక తెలిసింది కేజీఎఫ్ లో బానిసకనే ఈనంగా చూస్తున్నారు అక్క.
అల్లుడు, వాషింగ్ మిషన్ లో వేసిన బట్టలు ఆరేసే.
అత్త వస్తున్నా. సరే అక్క, మా అత్త పిలుస్తుంది. ఆ అక్క, నాకు ఉప్పు పప్పు కావాలంటే మీ ఇంటికి వచ్చి అడుగుతానే.
సరే.
అల్లుడు వస్తున్నావా?
వస్తున్నాను. అవ్వ జీవితం, ఛీ, నా ఏం బతుకైపోయిందిరా నాది.
రాలుడు, నీకోసం చూస్తున్నాను.
నా కోసమా? బట్టలు ఏమైనా ఉతకాలనా, లేదా మీరు తిన్న ప్లేట్లు ఏమైనా కడగాలనా, లేకపోతే ఇల్లు ఉడవాలనా?
అవేం కాదలుడు.
ఇవన్నీ కాకుండా ఇంకేమున్నాయి? అంతకన్నా పెద్ద పనా?
ఇంట్లో నువ్వు చేసే పనులు చూస్తుంటే బాధ అనిపించింది, అందుకే మా ఆఫీస్లో నీకు జాబ్ చూశాను. ఇద్దరం కలిసి రేపటి నుంచి ఆఫీస్కి వెళ్దాం.